ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద పరిస్థితిపై తాజా సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాసరావు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద ఉధృతి కొనసాగుతుంది. గత 2 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు ప్రకాశం బ్యారేజీ నిండు కుండను తలపిస్తుంది. దాదాపు 11 లక్షల క్యూసెక్కుల వరకు ప్రకాశం బ్యారేజీకి వాటర్ అనేది ఎగువ ప్రాంతాల నుంచి వస్తుంది. సప్లై ఎలాగుందో దిగువ ప్రాంతాలకి నీటి విడుదల కూడా అలాగే ఉంది. దాదాపు 11,39,351 క్యూసెక్కుల వాటర్ను దిగువ ప్రాంతాలకు విడుదల చేయడం జరిగింది. మొత్తం ప్రకాశం బ్యారేజ్ మొత్తం కూడా కొంత నిండు కుండను తలపిస్తుంది. భారీ ఎత్తున ఇతర ప్రాంతాల నుంచి వరద నీరు ప్రకాశం బ్యారేజీకి రావడంతో ఆ వచ్చిన నీరుని వచ్చినట్టు ఆ దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్నారు. మరొక ప్రస్తుతం అయితే బ్యారేజ్ దగ్గర 11 లక్షల క్యూసెక్కుల నీరు అనేది కొనసాగుతుంది. ఇంకా ఏదైతే ఎన్టీఆర్ జిల్లాలో వాగులు వంకలు పెద్ద ఎత్తున పొంగి ప్రవహిస్తుండడంతో ఆ వచ్చిన ఆ నీటిని ప్రకాశం బ్యారేజీకి విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ నుంచి వచ్చిన వాటర్ను దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్న నేపథ్యంలో అటు గుంటూరు జిల్లా కావచ్చు, ఇటు కృష్ణా జిల్లా కావచ్చు, ఏదైతే లంక గ్రామాలు ఉన్నాయో అవన్నీ కూడా జల దిగ్బంధంలో చిక్కున్నాయి. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే ప్రకాశం బ్యారేజీకి ఉన్న అన్ని గేట్లను పైకెత్తి ప్రకాశం బ్యారేజీకి అన్ని గేట్లను పైకెత్తి వచ్చిన వరద నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర దాదాపు 11 లక్షల క్యూసెక్కుల నీరు అనేది ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదలవుతుంది. ప్రమాదకర స్థాయిలో కృష్ణానది నుంచి వరద నీరు అనేది వస్తుంది. ఏదైతే విజయవాడ, రామలింగేశ్వర నగర్, యనమల కుదురు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా, లోతట్టు ప్రాంతాలన్నింటిలో కూడా వరద నీరు ఇళ్లలోకి చేరడంతో స్థానికులు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరొక వైపు లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ లంక గ్రామాలన్నింటినీ కూడా ఇప్పటికే అధికారులు చాలా వరకు ఖాళీ చేశారు. తోట్లవల్లూరు కావచ్చు, ఇలా ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంత నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అటు పామర్రు, అవనిగడ్డ ఈ నియోజకవర్గాల్లో ఉన్న లంక గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అధికారులు అక్కడ ఉన్న లంక గ్రామాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే తరలించడం జరిగింది. మరో ఇంకా ఈ వరద నీరు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇతర ఇంకా లంక గ్రామాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వాటితో పాటు కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నట్లయితే ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇంత పెద్ద మొత్తంలో వరద నీరు రావడంతో ఈ వరద నీరును చూసేందుకు ప్రకాశం బ్యారేజీకి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న నేపథ్యంలో ఇక్కడ ట్రాఫిక్ రద్దీ పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ మీద వాహనాల రాకపోకలు అనేవి పోలీసులు నియంత్రించడం జరిగింది. మరొక వైపు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో పాటు పడవలు కొట్టుకు రావడంతో ఆ పడవల వల్ల బ్యారేజీ ఏదైతే గోడ అనేది ఉంటుందో ఆ గోడ కూడా గేటుకు ఉన్న ఆ గడ్డర్ అనేది పగలడంతో ఆ గడ్డర్ను చూసేందుకు కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో రావడంతో ఇక్కడ ట్రాఫిక్ జామ్ అనేది భారీగా ఏర్పడింది. ఈ నేపథ్యంలో పోలీసులు ప్రకాశం బ్యారేజీ వద్ద వాహనాలను రాకపోకలు అయితే నిషేధించడం జరిగింది. మరొక వైపు ఇంకా పెద్ద ఎత్తున వరద వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తమయ్యారు. లంక గ్రామాలతో పాటు కృష్ణానది పరివాహక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా అధికారులు ఖాళీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర 11 లక్షల క్యూసెక్ల వాటర్ అనేది రన్ అవుతుంది. ఇన్ఫ్లో ఎంత ఉందో అవుట్ఫ్లో కూడా అంతే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం కృష్ణానది అనేది భారీ ఎత్తున వరద నీరు వస్తున్న నేపథ్యంలో, ఎందుకంటే ఎన్టీఆర్ జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు భారీ ఎత్తున వరద నీరు ప్రకాశం బ్యారేజీకి చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో దాదాపు లంక గ్రామాలన్నింటినీ కూడా నీట మునిగాయి. లంక గ్రామాలతో పాటు కృష్ణానది పరివాహక గ్రామాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిలో కూడా వరద నీరు చేరడంతో స్థానికులు అలాగే ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే వరద నీటిని అంచనా వేసిన అధికారులు ఎప్పటికప్పుడు వరద నీటి మీద సమీక్షిస్తున్నారు. ఎంతవరకు వరద వచ్చే అవకాశం ఉంది, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారన్నది కూడా అధికారులు క్షుణ్ణంగా పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులకు డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. అలాగే ప్రజలు కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు పునరావాస కేంద్రాలను ఏర్పాటు కూడా చేయడం జరిగింది. తోటలూరు మండలంలోని లంక గ్రామాలు కావచ్చు, లేకపోతే అవనిగడ్డ నియోజకవర్గంలో లంక గ్రామాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న నిర్వాసితులకు ఎవరైతే వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. మరొక వైపు బ్యారేజీకి ఇంకా పెద్ద మొత్తంలో వరద వచ్చే అవకాశం ఉందంటూ కూడా అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ప్రజలకు ఇబ్బంది లేకుండా అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం నెలకొంది. ఇదే కొండ పరిస్థితి. Auto studio.